ఇప్పుడు వేరే rotavator ఏంటంటే నార్మల్గా rotavator ఉంటుంది, డిస్క్ కొనాలంటే ఆరు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మన rotavator వచ్చేసి మనం సబ్సిడీ ప్రైస్లోనే ఇంక్లూడింగ్ డిస్క్ కూడా ఫ్రీగా రైతుకి ఇవ్వడం జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సందర్భంగా మ్యాచ్లో రోటావేటర్లు జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు కస్టమర్ ఇంటి వద్దకే ఫ్రీ డెలివరీ.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలోని నల్గొండ పట్టణంలో ఉన్నాము, విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్లో ఉన్నాము. ఈ మ్యాచినో కంపెనీ వారి rotavator మార్కెట్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి మ్యాచినో rotavator యొక్క ప్రత్యేకతలు ఏంది, ఇది ఇతర రోటావేటర్తో పోల్చుకుంటే దీని యొక్క ప్రత్యేకత ఏంది, దీని ధర ఎంత, ఎన్ని బ్లేడ్ల రోటావేటర్లు ఉంటాయి, ఎన్ని ఫీట్ల రోటావేటర్లు ఉంటాయి, ఈ మ్యాచినో rotavator కావాల్సిన పూర్తి సమాచారం అందజేయడానికి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించిన డైరెక్టర్ ప్రశాంత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే అండి.
రకరకాల రోటావేటర్లు తీసుకొస్తుంటారు మార్కెట్లకి, ఇప్పుడు మ్యాచినోని కొత్తగా తీసుకొస్తారు.
అవును అవును అవును
ఏంది మ్యాచినో rotavator?
ముందుగా రైతులందరికీ నమస్తే. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో rotavator అనేది ఒక మ్యాండేటరీ అయిపోయింది. ఒక tractor ఉందంటే ఖచ్చితంగా ఒక rotavator ఉండాల్సిందే.
అవును అవును
కాకపోతే ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో చాలామంది బ్రాండెడ్ కంపెనీ అని చెప్పేసి ఎక్కువ రేట్లతో అమ్ముతున్నారు. ఇప్పుడు సపోజ్ కొన్ని ఎంఎన్సీ కంపెనీలు కూడా ఉన్నాయి. అంత కాస్ట్ పెట్టి రైతు కొనాలంటే కూడా చిన్న సన్నకారు రైతు కొనాలంటే లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు అయితే ఘోర చాలా పెద్ద పెద్ద రేట్లు ఉన్నాయి. రైతులు అంత రేట్లు పెట్టలేరు. మనకి మ్యాచినో కంపెనీ ఏంటంటే వాళ్ళు తయారు చేసే ప్రొడక్ట్ని తక్కువ మార్జిన్తోని రైతులకు కూడా ఒక ఏరియాన్ వైజ్ డిస్ట్రిబ్యూటర్ అండ్ డీలర్ అని పెట్టి తక్కువ రేట్లో నాణ్యతమైన వస్తువు వేయాలనేది కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఏందో మార్జిన్ల కోసం కాదు మేము వీడియో తీసేది, రైతు వారిగా తెలియాలని చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క రైతు గమనించాలి. బట్ క్వాలిటీ విషయం ఎలా ఉంటుందో చాలా హెవీ డ్యూటీ ఉంటుంది మన దగ్గర.
ఓకే ఓకే. ఇది ఎన్ని ఫీట్ల రోటావేటర్లు అందుబాటులో ఉన్నాయి, ఇందులో వాటి యొక్క రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని బ్లేడ్లు ఉంటాయి ఇందులో?
ఇప్పుడు మన దగ్గర వచ్చేసి two feet, three feet, four feet, five feet, six feet, seven feet దాదాపు అన్ని రకాలు ఉంటాయి రోటావేటర్లు. ఇప్పుడు మన దగ్గర మెయిన్గా ప్రజెంట్ స్టాక్ వచ్చేసి five feet, six feet, seven feet ఉన్నాయి. రైతు మిత్రులకి ఏంటంటే మన మ్యాచ్ రోటావేటర్లు సబ్సిడీ ధరలలో రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా డెలివరీ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు అయితే గమనించాలి.
ఓకే, ఇప్పుడు ఈ rotavator మన దగ్గర ఉంది కదా, ఈ rotavator సైజ్ ఎంత, ఈ సైజ్ rotavator ఎంత రేట్ ఉంది?
అవును, ఇప్పుడు మనకు ఫైవ్ ఫీట్ వచ్చేసి లక్ష ముప్పై వేలు ఉంది, సిక్స్ ఫీట్ వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు ఉంది, సెవెన్ ఫీట్ వచ్చేసి లక్ష నలభై వేలు ఉంది. ఆఫ్టర్ సబ్సిడీ కటింగ్ ఓను ఐదు ఫీట్ల rotavator వచ్చేసి తొంభై వేలకు వస్తుంది, ఆరు ఫీట్ల rotavator వచ్చేసి తొంభై ఐదు వేలకు వస్తుంది, ఏడు ఫీట్ల rotavator వచ్చేసి లక్ష రూపాయలకు వస్తుంది. అంటే దాదాపుగా రైతుకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు వాళ్ళ యొక్క అంటే ఆ టైమింగ్ కొంచెం ఎంతైతే పర్సంటేజ్ని బట్టి ఓ రెండు వేలు అటు ఇటు అనేది రైతుకు ఇవ్వడం జరుగుతుంది.
అంటే దాదాపు ఇప్పుడు ఈ మ్యాచినో rotavator సబ్సిడీ రూపంలో రావడం వల్ల రైతులకు రైతులకు దాదాపుగా ఇరవై ముప్పై వేల రూపాయలు ఆదాయం అవుతున్నట్టు.
చాలా ఆదాయం అయితే, ఎందుకంటే క్వాలిటీ అనేది శక్తిమాన్, ఫీల్డ్ కింగ్, మ్యాష్ ఎలాంటి క్వాలిటీ ఉంటుందో మ్యాచినో కంపెనీ rotavator కూడా దానికి మించి క్వాలిటీ ఉంటుంది. అది వచ్చేసి సింగిల్ మామూలుగా single speed, double speed gear బాక్సులు ఉంటాయి. ఇది ఫో అంటే మనకు four in one multi speed heavy duty gear box, ఇది four wheel heavy duty gear box అని చెప్పేసి ఇప్పుడు ఇంకా అప్డేటెడ్ మోడల్లో ప్రతి ఒక్క సాయిల్కు, హార్డ్ సాయిల్కు, ప్రతి ఒక్క A to Z soil set అయ్యే విధంగా rotavator క్రౌన్ పినియన్ కూడా కొంచెం పెద్దగా ఇవ్వడం జరిగింది మనకు.
ఓకే, ఇప్పుడు ఈ rotavator వెయిట్ ఎంత ఉంటుంది మనకి? ఏ ఫీట్ల rotavator ఎంత ఎంత వెయిట్ ఉంటుంది?
ఇప్పుడు మనకు దాదాపుగా నాలుగు వందల యాభై నలభై నుంచి యాభై కిలోలు సిక్స్ ఫీట్ ఉంటుంది. సెవెన్ ఫీట్ వచ్చేసి ఇంకొక ముప్పై నలభై కిలోలు ఉంటుంది. ఆ ఫైవ్ ఫీట్ వచ్చేసి నాలుగు వందల పది పది ఇరవై కిలోల వరకు వెయిట్ ఉంటుంది మనకి.
అంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కిలోల మధ్యలో ఉంటుంది.
ఐదు వందల కిలోల మధ్యలో ఉంటాయి మొత్తం.
ఓకే, ఇప్పుడు గేర్ బాక్స్ అనగానే రోటావేటర్లో చాలా ముఖ్యమైన ప్రధానమైన పార్ట్. ఇందులో ఎన్ని సైడ్ గేర్ బాక్స్ ఏ విధంగా ఉంటుంది, మెయిన్ గేర్ బాక్స్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, ఏ గేర్లతో రావడం జరుగుతుంది?
ఇప్పుడు సైడ్ గేర్ బాక్స్ వచ్చేసి మూడు గేర్లు వస్తాయి. మెయిన్ గేర్ బాక్స్ వచ్చేసి four in one multi speed heavy duty gear box అంటారు. అందరూ చాలా మంది double speed heavy duty multi speed అని చెప్పేసి అంటారు, కానీ ఇది four in one heavy duty multi speed gear box. ఇంతవరకు ఇండియా మొత్తంలో ఇలాంటి rotavator అనేది ఎంత పెద్ద కంపెనీలో కూడా లేదు.
ఇప్పుడు ఈ మ్యాచ్లో rotavator మీరు gear box side gear box చెప్పారు కదా, ఇందులో గ్యారంటీ వ్యారంటీ ఉంటాయా ఇందులో?
మెయిన్ గేర్ బాక్స్ వచ్చేసి two years warranty, side gear box అయినా two years warranty, oil seal కూడా one year warranty. One year లోపల కస్టమర్కి ఏమన్నా గేర్ బాక్స్ వలిపోయినా, ఆయిల్ సీల్ పోయినా, ఏది పోయినా కస్టమర్ ఇంటి దగ్గరికి వచ్చి ఫ్రీ సర్వీస్ అనేది చేస్తారు.
అచ్చా, ఈ gear box main gear box అయినా సైడ్ బాక్స్ ఖరాబ్ అయినా సరే.
కానీ ఈ only one and only Machino కంపెనీలో మాత్రమే ఉంది మనకు, వేరే ఏ కంపెనీలో కూడా లేదు. రైతుకు వారంటీ అని చెప్తారు, టూ ఇయర్స్ అంటారు, త్రీ ఇయర్స్ అంటారు, వాళ్ళ దగ్గర స్పేర్స్ కూడా దొరకవు, ఏం దొరకవు, అన్నీ అబద్ధపు మాటలు చెప్పి రైతులను మోసం చేస్తారు. కానీ మన మ్యాచినో కంపెనీలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఫార్మర్కి ఏమన్నా ప్రాబ్లం వస్తే కంపెనీ నుంచి వన్ ఆర్ టూ డేస్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో డైరెక్ట్ వస్తారు. కస్టమర్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సర్వీస్ చేసేసి వస్తారు.
ఓకే, ఇందులో బ్లేడ్స్ ఏ విధంగా ఉంటాయి? జే టైప్ ఉంటాయా, సి టైప్ ఉంటాయా, ఎన్ని బ్లేడ్లు ఉంటాయి వచ్చే అవకాశం ఉంటుంది? ఏ ఫీట్కి ఎన్ని బ్లేడ్లు ఉంటాయి?
ఇప్పుడు మనకు ఫైవ్ ఫీట్ వచ్చేసి థర్టీ సిక్స్ బ్లేడ్ ఉంటుంది, సిక్స్ ఫీట్ వచ్చేసి ఫార్టీ టూ బ్లేడ్ ఉంటుంది, సెవెన్ ఫీట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ బ్లేడ్ ఉంటుంది. ఇంకొక రైతు గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క కంపెనీలో six mm, six point five mm, seven mm వరకే బ్లేడ్ ఉంటుంది. రైతు గమనించాలి, మన కంపెనీలో మాత్రం eight mm heavy quality with boron steel blade ఇస్తున్నాం మనం.
అచ్చా అచ్చా, అబ్బా,
Eight mm heavy quality boron steel ఏ కంపెనీలో ఆల్ ఓవర్ ఇండియాలో వన్ అండ్ ఓన్లీ శక్తిమాన్లో కూడా లేదు.
శక్తిమాన్ rotavator కూడా లేదంట.
ఓన్లీ సిక్స్ పాయింట్ ఫైవ్ లేదా సెవెన్ ఎంఎంఏ ఇస్తారు.
ఇది ఎయిట్ ఎంఎం థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, గట్టి.
ఇది ఎయిట్ ఎంఎం బ్లేడ్ ఉంటుంది, చాలా థిక్నెస్ ఉంటుంది. దాదాపు వంద నుంచి నూట ఇరవై నూట యాభై గంటల వరకు వస్తుంది. అంటే ల్యాండ్ని బట్టి ఉంటుంది, వాళ్ళ దున్నే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ quality with boron steel blade ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఓకే, ఈ ఈ rotavator మనం భూమిపై నడిచినప్పుడు ఎన్ని ఇంచుల లోపల లోపల పోయే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు దాదాపు ఆరు ఇంచులు హండ్రెడ్ పర్సెంట్ పోతుంది, ఆరు ఇంచులు పక్కా.
ఆరు ఇంచుల లోపలికి డెప్త్.
ఇంకా ఏమన్నా కొంచెం తక్కువ కావాలనుకుంటే పట్టీలు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక స్టెప్ హోల్స్ ఉంటాయి సైడ్కి. మినిమం ఆరు నుంచి ఎనిమిది ఇంచులు పక్కా, అందులో డౌట్ అయితే లేదు.
బ్లేడ్ ఆకారం ఏ విధంగా ఉంటాయి ఇందులో?
బ్లేడ్ ఎల్ టైప్ బ్లేడ్ అంటారు, ఇది L type blade మొత్తం.
మొత్తం L type blade. కొంతమంది రైతులు సి టైప్ కావాలంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఏమైనా అవసరం?
సి టైప్ కావాలంటే కూడా మన దగ్గర C type pad special rotavators కూడా అన్నీ ఉంటాయి. అది ఓన్లీ బురదలో నడిపిస్తే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ rotavator ఉన్న తర్వాత బ్లేడ్ ఏమైనా అరిగిపోయిన తర్వాత కూడా మీ దగ్గర స్పేర్ పార్ట్స్ విషయంలో అన్ని అందుబాటులో ఉంటాయా?
నేను ఫస్ట్ rotavator తెప్పించే కంటే ముందు, కొనే కంటే ముందు స్పేర్సే ప్రియారిటీ ఇస్తా.
అచ్చా.
ఫస్ట్ క్రౌన్ పినియన్ కానివ్వండి, గేర్స్ ఒక సెట్ నా దగ్గర ఉంటాయి, బ్లేడ్లు కూడా నా దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై సెట్ల బాక్స్ ఉంటుంది. ఇది ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే మన దగ్గర ఏమైనా వ్యారంటీ వచ్చినప్పుడు కస్టమర్ ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మన దగ్గర నుంచి ప్రొడక్ట్ అంటే ఆ గేర్లు ఏమైనా పోయినా అని ఎమ్మటే రిటర్న్ ఇవ్వాలి. కస్టమర్కి పంపించి విత్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కస్టమర్ నుంచి మనం తెచ్చుకొని కంపెనీతో మాట్లాడుకోవాలి, రైతుని ఎప్పుడు ఇబ్బంది పెట్టొద్దు.
అవును అవును.
నేను ఒకటే చెప్తా, చాలామంది ఏంటంటే వారంటీ అంటే మేము మీకు మాకు పంపించండి, వీడియో తీసి పెట్టండి, ఫోటోలు పెట్టండి, పెట్టిన తర్వాత మీకు కంపెనీ పంపిస్తాము, అది ఎందువల్ల ఇరిగిపోయింది ఇవన్నీ చెప్పేసి ఫార్మర్ లేట్ అయిపోతుంది.
ఉమ్. అవును
ఇప్పుడు సీజన్ అనేది వారం రోజులు పది రోజులే ఉంటుంది.
అవును
నువ్వు అన్ని గేర్లు ఇరిగిపోయినాక ఒకటేసారి పంపించి తీసుకొచ్చే వరకు సీజన్ అయిపోతుంది.
అవును
రైతు ఎక్కడ పోవాలి అప్పుడు చాలా ఇబ్బంది పడతారు.
కరెక్ట్. అవును అవును
కానీ మన V P R Agrotech V P R Agrotech company తరపు నుంచి మాత్రం గేర్లు ఇమీడియట్ ఏదైనా మన దగ్గర స్పేర్ రెడీ ఉంటుంది.
ఉమ్.
కస్టమర్కి ఏదైనా ఎమర్జెన్సీ ఏమన్నా ఇరిగిపోయినా బై మిస్టేక్లో ninety nine point nine nine percent problem రాదు. ఒకవేళ బై మిస్టేక్ ఏమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ నుండి వచ్చినా మనం రెస్పాన్స్ అనేది పక్కా ఉంటుంది, స్పేర్ ఇమీడియట్గా పంపించేస్తాం.
ఉమ్. సో ఈ rotavator మొత్తం ఐరన్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది ఇది?
మొత్తం టోటల్ బోరాన్ స్టీలే, తుప్పు పట్టడము, జంగు పట్టడము దాదాపు సామాన్యంత వరకు క్వాలిటీకి తగ్గేది ఉండదు.
ఉమ్. ఉమ్.
క్వాలిటీకి తగ్గని పేరంటే ఓన్లీ మ్యాచిన రోటావేటర్లు మాత్రమే నెంబర్ వన్ ఉంటుంది మనకు.
ఐరన్ క్వాలిటీ కూడా బాగుంటుంది అన్నట్టు. ఓకే, ఇక్కడ మనకి వెనకాల మనకి ఈ ఈ వెనకాల ఈ లేయర్ ఉంటుంది కదా, ఈ లేయర్కి మనకి స్ప్రింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారు కదా, ఏ విధంగా ఉంటుంది ఇది?
అవును, ఇప్పుడు హెవీ క్వాలిటీ మంచి దాదాపు ట్వెల్వ్ ఎంఎం రాడ్ ఉంటుంది, లోపల వచ్చి ట్వెల్వ్ ఎంఎం ఫోర్టీన్ ఎంఎం ఉంటుంది. దాదాపు ఈజీగా బెండ్ ఏం కాదు. మనకు సైడ్ షీట్స్ వచ్చేసి fourteen mm to sixteen mm sheets ఉంటాయి. అంటే ఇక్కడ ఈ షీట్స్ ఏవైతే వస్తాయో ఈ పక్క ఆ పక్క లాస్ట్కు fourteen mm to sixteen mm steel, అంటే ఒరిజినల్ హెవీ థిక్నెస్ ఉంటుంది.
సైడ్ ఫీట్స్ కూడా. ఉమ్. ఉమ్.
ఎందుకంటే చాలా మంది ఏంటంటే రేటు తక్కువ అని ఎందుకని అంటారంటే క్వాలిటీ rotavator డిజైన్ మొత్తం ఒకటే ఉంటుంది, కానీ ఏం ఉంటుంది అందులో గేజ్ తక్కువ ఉంటుంది, రైతుకు తెలియదు.
ఉమ్. ఉమ్. గేజ్. అవును.
చాలా మంది తెలియని రైతులు ఎంతో మంది ఉన్నారు. ఆ తెలియక వాళ్ళని rotavator కాస్ట్ ఎక్కువ చెప్పి తక్కువ చేయడము ఇట్లా చాలా మంది మోసం మోసం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎవరు కూడా ప్రతి ఒక్క రైతు గమనించండి, మీకు మేజర్గా ప్రాబ్లం రాకపోవడం ఫస్ట్ పాయింట్, ఏమైనా ఎమర్జెన్సీ వచ్చిన స్పేర్స్ ఉండడం సెకండ్ ఇంపార్టెంట్, వాళ్ళు ఎలా రెస్పాన్స్ అవుతారని కూడా చాలా ఇంపార్టెంట్.
అవును. ఉమ్. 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 ఓకే, కరెక్ట్.
ప్రతి ఒక్క రైతు గమనించాలి.
ఇప్పుడు ఇదే rotavator పెద్ద rotavator పెద్ద ట్రాక్టర్లు చూపించారు కదా, మినీ ట్రాక్టర్లు కూడా మ్యాచ్ను రోటావేటర్స్ ఉన్నాయా?
ఉన్నాయి, మినీ ట్రాక్టర్లకు కూడా ఉన్నాయి. మనకు ట్వంటీ హెచ్పి నుంచి ట్వంటీ హెచ్పికి సిక్స్టీన్ బ్లేడు, ట్వంటీ ఫైవ్ హెచ్పికి ట్వంటీ బ్లేడు, థర్టీ హెచ్పికి twenty four, twenty six blade.
ఉమ్. ఉమ్.
వాళ్ళకంటే ఆర్డర్ని బట్టి తెప్పిస్తాం.
అవి
ఎందుకంటే చిన్న రూటావేటర్లు అనేది స్టాక్ పెట్టడానిక వీలు కాదు, ఇబ్బంది అయిపోతుంది.
ఉండదు అన్నట్టు. ఆ చిన్న tractor కావాల్సిన వాళ్ళకి ఆర్డర్ పెట్ట.
కాబట్టి వాళ్ళైనా ఆర్డర్ పెట్టారు అనుకోండి, ఒక పదిహేను నుంచి ఇరవై రోజులలో మేము డైరెక్ట్ వాళ్ళకి నియర్ బై ఎక్కడైనా విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్, నవత, ఆర్టీసీ కార్గో అని మామూలు ఆర్టీసీ కార్గో కాకుండా క్రాంతి ఇట్లాంటివి ఏమన్నా పెద్ద ట్రాన్స్పోర్ట్లు ఉంటే వాళ్ళ డైరెక్ట్ కంపెనీ నుంచి అయినా మేము పంపిస్తాము.
ఉమ్. ఉమ్. ఇది మొత్తం మనకి పీటీఓ షాఫ్ట్ ద్వారానే నడుస్తుంది కదా?
టోటల్ పీటీఓ స్ట్రక్చర్. ఇంకొకటి నేను మెయిన్ ఏం చెప్పాలనుకుంటా అంటే రెగ్యులర్గా ప్రతి ఒక్కరు ఏంటంటే పీటీఓ వచ్చేసి ఒక ప్లస్ టైప్లో రెండు గొట్టాలు పెట్టేసి ఒకదాని ఒకటి వచ్చేసి లో క్వాలిటీ పీటీఓ ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన కంపెనీలో వచ్చేసి ఓల్డ్ మోడల్ మొత్తము six twelve eight to twelve teeth ఉంటుంది, హెవీ ఉంటుంది బాగా.
అచ్చా,
ఆ పీటీఓ వచ్చేసి దాదాపు ఒక పది నుంచి ఇరవై సంవత్సరాల దాకా ఆ పీటీఓ పోయే అవకాశమే లేదు.
మళ్ళీ పీటీఓలు కొనుక్కోవచ్చు.
పీటీఓ కొనే పనే ఉండదు.
ఓ.
ఏమన్నా క్రాస్ పోతే గ్రీస్ కొట్టకపోతే క్రాస్ వేసుకోవాలి తప్పించి పీటీఓ ఇరిపోతుంది అంటే నేను ఫ్రీ పీటీఓ ఇచ్చేస్తాను నేను రైతుకు.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ rotavator మీ దగ్గర కొనుక్కున్న రైతులకి ఇప్పుడు ఈ మెయిన్ ఆయిల్ విషయంలోనే జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును, ఆయిల్ ఎన్ని రోజులకు ఉండదు సార్, ఎన్ని గంటలకు మార్చుకోవాలి.
ఆయిల్ ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకుంటే బాగుంటుంది?
ఎన్ని గంటలకంటే దాదాపు మనం ఇచ్చిన కొత్తలా స్టార్టింగ్లో ఒక యాభై గంటలకు మార్చుకోండి ఫస్ట్లో, తర్వాత యాభై అరవై డెబ్బై కూడా మార్చుకోవచ్చు, అంటే వాళ్ళు దున్నేదాన్ని బట్టి.
ఫస్ట్
ఇక సెకండ్ టైం వచ్చేసి మనము దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల గంటలకు ఒకసారి ఈజీగా మార్చుకోవచ్చు.
ఎంత ఆయిల్ పడుతుంది మనకి? రెండు
ఇప్పుడు దాదాపు ఇందులో వచ్చేసి దానికి మూడున్నర లీటర్లు పడుతుంది main gear box.
Main gear box
Side gear box వచ్చేసి కూడా మూడున్నర లీటర్లు పడుతుంది. కానీ వేరే వేరే కంపెనీలలో మెయిన్ గేర్ బాక్స్లో రెండు రెండున్నర వస్తుంది, సైడ్ గేర్ బాక్స్లో లీటర్న్నర రెండు లీటర్లు వస్తుంది.
మొత్తం ఏడు లీటర్
ఎందుకంటే వాళ్ళ గేర్ క్రోన్ పిన్ తక్కువ, సైజ్ తక్కువ, క్వాలిటీ తక్కువ కాబట్టి వాళ్ళు అందిస్తారు. మన హెవీ కాబట్టి మొత్తం ఏడు నుంచి ఎనిమిది లీటర్ల ఆయిల్ అనేది మన దాంట్లో పడుతుంది.
ఏ పడుతున్నట్టు. ఇప్పుడు పెద్ద ట్రాక్టర్లోకి ఈ రోటావేటర్ వాడుకుంటే ఎంత హెచ్పి గల ట్రాక్టర్లు అయితే మంచిగా నడిచే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనకు rotavator మోడల్ని బట్టి ఉంటుంది. ఫైవ్ ఫీట్ మామూలుగా ఇప్పుడు మనకు థర్టీ ఫైవ్ హెచ్పి నుంచి సిక్స్టీ హెచ్పి వరకు ఏ మోడల్కి ఏ rotavator అయినా వేసుకోవచ్చు. అంటే మనం ప్రతి ఫార్మర్కి ఏంటంటే ఫస్ట్ వాళ్ళు కాల్ చేసి మనల్ని అడిగిన తర్వాత ఎంత హెచ్పి బండి, టూ విల్లా ఫోర్ విల్లా, వాళ్ళకి ఏది సెట్ అవుతుంది, వాళ్ళ ల్యాండ్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ మనం ఫస్ట్ తెలుసుకుంటాం.
అదే
ఏదో వాళ్ళు ఫోన్ చేసేమంటే మీరు డబ్బులు కొట్టండి మేము పంపిస్తాం అనేది ఉండదు. ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి డేటా అనేది ఫస్ట్ మనం తీసుకొని ఆ తర్వాత రైతుకు ఇది కాదు సార్ మీకు ఈ rotavator అయితే బాగుంటుంది, ఈ బండికి సెట్ అవుతుంది అనేది వాళ్ళకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చేసి ఆ తర్వాత దగ్గర ఉంటేనేమో డైరెక్ట్ వాళ్ళు డెలివరీ తీసుకుంటారు, దూరం ఉంటేనేమో విఆర్ఎల్ ట్రాన్స్పోర్టు, నవత ట్రాన్స్పోర్టు, ఇట్లా విఆర్ఎల్ మేజర్గా ఉంది మనకు సపోర్టు. ఈ ట్రాన్స్పోర్ట్ ద్వారా డైరెక్ట్ కస్టమర్కు హోమ్ డెలివరీ కూడా ఇస్తాం మనం.
ఈ రోటావేటర్లు మన ట్రాక్టర్లో పెట్టినప్పుడు కొన్ని rotavator వైబ్రేషన్ బాగా వస్తుంటాయి.
అవును,
ఈ వైబ్రేషన్ వచ్చే rotavator అని చెప్పుకోవచ్చు. ఇది
వన్ నాట్ వన్ పర్సెంట్ కూడా వైబ్రేషన్ రాదు, ఇది జీరో వైబ్రేషన్.
స్మూత్ స్మూత్గా నడుస్తుంది,
మీరు ఒక వాటర్ గ్లాస్ పెట్టి కూడా రన్ చేయండి, ఇంత వైబ్రేషన్ కూడా రాదు. ఎందుకంటే స్మూత్ rotavator, ఎందుకంటే four in one update heavy duty double gear box కదా, కాబట్టి బాగుంటుంది.
స్మూత్ rotavator అనేది.
కాబట్టి రైతుకు అటువంటి ప్రాబ్లం అనేది ఉండదు.
మరి ఈ మ్యాచినో rotavator గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీంట్లో ప్రత్యేకతలు, దీని క్వాలిటీ, ఇందులో ఉన్న మోడల్స్, ఇది ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అన్ని చెప్పారు. చివరిగా ఈ rotavator పైన రైతులకి ఏమని చెప్తారు? మీ rotavator ఎందుకు తీసుకోవాలని చెప్తారు రైతులకి?
ఇప్పుడు నా rotavator ఏం తీసుకోవాలని చెప్తా అంటే క్వాలిటీలో నేను ఈ ప్రోడక్ట్ కాదు ఎలా నేను క్వాలిటీలో కాంప్రమైజ్ కాను. నా కాన్సెప్ట్ ఏంటంటే లక్షలు లక్షలు పెట్టి లక్షకు ఎక్కువ పెట్టి రూటవేటర్లు తీసుకునే కంటే సబ్సిడీలో మన దగ్గర మంచి తక్కువ ప్రైస్లో heavy quality four in one double duty heavy duty gear box అనేది మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సందర్భంగా కూడా రైతు ఇంటి వద్దకే ఫ్రీ డెలివరీ విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా విఆర్ఎల్ వరకు మనం ఇస్తున్నాము. ప్రతి ఒక్క రైతు ఈ ఆఫర్ను కూడా వినియోగించుకోవాలని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
ఈ rotavator వచ్చేసి హర్యానా రాష్ట్రంలోని కర్నాల్ ప్రాంతంలో తయారు చేయబడేటువంటి అతిపెద్ద కంపెనీ మ్యాచినో కంపెనీ నుంచి తయారు చేసిన rotavator అని చెప్పుకోవచ్చు. మరి ఈ రోటావేటర్ని అక్కడ కంపెనీలో తయారు చేస్తున్నటువంటి ప్రత్యేక సిబ్బంది ఈ సౌత్ రీజనల్ మేనేజర్ మనతో పాటు ఉన్నారు పంకజ్ గారు. వీళ్ళు అక్కడ ఏ విధంగా రోటావేటర్లు ఈ విధంగా తయారు చేస్తున్నారు, వీళ్ళ కంపెనీ తయారు చేసిన రోటావేటర్లు మన భారతదేశ వ్యాప్తంగా అందిస్తున్నప్పుడు రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి, ఒక సంవత్సరానికి ఎన్ని rotavator రైతు స్థాయిలో అందజేస్తున్నారో పూర్తి సమాచారం rotavator ప్రత్యేకతల గురించి మరి పంకజ్ గారు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం పంకజ్ జీ, welcome to our Telangana.
नमस्कार नमस्कार। Okay, thank you very much.
आप Machino rotavators Telangana में साउथ में भी ज्यादा लोग फार्मर से आपका कंपनी से लिए?
या हमारे कंपनी में यहाँ पे अभी सेवन डीलर बने हैं तेलंगाना में, और कर्नाटका में हमारे लगभग फोर्टी डीलर थे पहले, अभी क्या सिर्फ चार डीलर है क्योंकि वहाँ पे एम ओ you system है।
हम्म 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 हम्म
और एक डीलर हमारा उधर पवन एग्रो चिंतामणि में हमारा गोदाम भी है उधर, वहाँ हमारे सेवन हंड्रेड rotavator सेल हुए हैं एक साल के अंदर।
हम्म हम्म अच्छा अच्छा, one year में seven hundred all over India में और खाली
One year seven hundred rotavator, seven hundred rotavator all only Karnataka,
only Karnataka में एक ईयर में seven hundred rotavators जाएंगे।
एक seven hundred rotavator sale हुआ है Pawan agro Chintamani।
Okay, all over India में क्या
All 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 over India में हमारा fifteen thousand rotavator
all over India में एक ईयर में fifteen thousand rotavators सेल हो जाएंगे।
fifteen thousand rotavator sale होता है। सेल
फार्मर्स का फीडबैक कैसा है आपका रोटावेटर्स यूजिंग का फार्मर?
हमारे फार्मर का rotavator का फीडबैक बहुत अच्छा है, क्योंकि हमारे पास क्या है, हमने हर rotavator पे टोल फ्री नंबर डाला हुआ है।
हम्म
टोल फ्री नंबर से फार्मर आपको डीलर डिस्ट्रीब्यूटर को परेशान नहीं करता, वो डायरेक्ट टोल फ्री नंबर पे कॉल करेगा, हमारा सर्विस पर्सन ऑटोमेटिक पहुंच जाता है वहाँ पे चौबीस घंटे के अंदर।
हम्म अच्छा, ओके
और कंपनी से जो स्पेयर पार्ट्स होते हैं वो हम पूरे कर देते हैं।
ओके। आप कंपनी मैन्युफैक्चर यूनिट में rotavator बनाने के लिए आयरन क्वालिटी कैसा चल जाएंगे, rotavator क्वालिटी कैसा बनाएंगे उधर?
हम सारा ही टाटा स्टील का यूज करते हैं rotavator, इसमें स्टील जे एस डब्ल्यू स्टील और टाटा स्टील दो ही कंपनी का यूज करते हैं हम।
हम्म हम्म हम्म
और जो हमारा जो इसका बॉडी का सबका आयरन रहता है बिल्कुल ही फ्रेश मटेरियल रहता है, हम कोई सेकंड मटेरियल यूज नहीं करते।
हम्म हम्म,
हमारी टॉप प्रायोरिटी है फार्मर सेटिस्फेक्शन।
ठीक।
हमारे प्राइस ही बहुत डाउन, हमारे प्राइस में जो बड़ी कंपनी है उनके प्राइस में एटलीस्ट फिफ्टी थाउजेंड का डिफरेंस है,
हम्म अच्छा अच्छा, fifteen to twenty thousand different दूसरा कंपनी के लिए आपका कंपनी।
difference है दूसरा कंपनी के हमारे कंपनी में,
हाँ, आपका मशीन भी सेम, वो दूसरा कंपनी का क्वालिटी सेम है।
वो दूसरा कंपनी का मशीन भी सेम है, ज़्यादा डिफरेंस क्योंकि आयरन का मशीन है सारा ये।
अच्छा अच्छा, तो
और हम rotavator जैसे हमारा गियर बॉक्स है, ये फोर स्पीड गियर बॉक्स है, इसमें टू गियर एक्स्ट्रा आता है।
हम्म अच्छा।
जैसे किसी फार्मर को आर पी एम बढ़ाने है तो आर पी एम बढ़ाने की जरूरत नहीं, सिर्फ साइड गियर चेंज करने हैं, साइड गियर चेंज करने से आर पी एम एक्स्ट्रा आ जाता है।
हम्म हम्म చూస్తున్నారు రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి పంకజ్ గారు వచ్చేసి హర్యానా రాష్ట్రంలోని కర్నల్లో ఈ యొక్క మ్యాచ్లో రోటావేటర్స్ అనేటివి తయారయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు అక్కడ కూడా దాదాపు ఒక సంవత్సరానికి దాదాపు పదిహేను వేలకు పైగా రోటావేటర్లు భారతదేశ వ్యాప్తంగా ఇస్తున్నాము. మనకి దగ్గరలో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో దాదాపు ఒక సంవత్సరానికి ఏడు వందల పైగా ఆరు వందల పైగా రోటావేటర్లు రైతులు కొనుగోలు చేస్తున్నారని చెప్తున్నారు. కొనుగోలు చేసిన ప్రతి రైతు కూడా సాటిస్ఫై అని చెప్తున్నారు. మరి చాలా తక్కువ ధరలో సబ్సిడీ రూపంలో వస్తున్నటువంటి ఈ మ్యాచ్ rotavator కొనుగోలు చేయాలని ఆలోచన ప్రతి రైతులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి సంప్రదించి rotavator కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మ్యాచ్ రోటావేటర్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.